కదా పైన బిల్డింగ్ నిలబడుతుంది, సైడ్ కేసేసి ఇల్లు నిలబడమంటే నిలబడుతుందా?
అవును. హ్మ్.
కూలిపోతుంది కదా.
హ్మ్.
నేను అదే ఎగ్జాంపుల్ చెప్పారు ఆయన. ఆ సైడ్ లో నిలబెట్టేశాడు 5, సపోర్ట్ లేకపోతే కింద పడిపోతుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
సుమన్ శెట్టి అంత మొత్తుకొని చెప్తున్నా కూడా లాస్ట్ కి ఆమె వచ్చింది దువ్వాడ మాత్రం నేనే పెద్ద లేడీ టైగర్ అన్నట్టు వచ్చి రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చింది, లేదు వీళ్ళే గెలిచారు అని చెప్పి దమ్ము శ్రీజ అని.
హ్మ్. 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 హ్మ్.
భరణి గారు పాపం నిన్న అయితే మరీ ఘోరం అండి, ఎంత ఫిజికల్ టాస్క్ ఆడాడు ఆయన పాపం. ఏ బంధాలైతే ఆయన బయటికి తీసుకెళ్ళిందో ఆ బంధాలే నిలబెట్టారు. సో నానా నానా అన్న కూడా ఆ నాన్నని కూతురు ఇద్దరు కలిసి నిలబెట్టారు. నాకు తెలిసి కప్పు చేతిలో పెట్టి పంపిస్తారేమో. సో అట్లా నిజం కొంచెం అయితే ఏమైంది డిమాండ్ ఫోన్ తో పాప స్విమ్మింగ్ పూల్ చచ్చిపోయి ఆయన మనిషి భరణి. ఆ ఏజ్ లో కొంచెం చూసుకోండి సార్, 50 దాటినట్టుంది మీకు. ఈ ఏజ్ లో మనం ఫిజికల్ టాస్క్ ఆడామనుకోండి ఇంకే టాస్క్ ఆడలేము మనం బయటకు వచ్చాక, సరేనా?
ఆగారు.
సో ఫైనల్ గా చెప్పేది ఒకటే అన్న, మన తనుజ గెలవాలి, మీరు కూడా సపోర్ట్ చేయండి.
అంటే
తనుజ నాకేం డబ్బులు ఇవ్వలే, సరేనా? తనుజ మంచితనానికి ఎందుకు తనుజ గెలవాలి అంటే పాయింట్లని కరెక్ట్ గా మాట్లాడుతుంది. నిన్న కూడా సంజన విషయంలో మీరు చూశారు కదా, సంజన ఏం చెప్పింది, వచ్చి అమ్మ అందరికి సరిపోదు అన్నం అని చెప్పింది. దానికి ఆమె అయితే తినేకాడే చేస్తాడు తినేకాడే చేస్తాడు అని చెప్పేసి ఆమె కలక.
ఉమ్.
అలా కంటెంట్ కోసం పోరాడే వాళ్ళకన్నా జెన్యున్ గా ఉన్న వాళ్ళకి మనం ఓట్లు వేయొచ్చు కదా, అదొకటే బాధ.
మళ్ళా తనుజ రామురాతోటిని ఎందుకు తక్కువ చూపు చూస్తుందన్న మరి?
ఎవరు దానికి ఆయన సరే సరే దానికి ఏమన్నాడు?
రామురాతోటిని రెండు సార్లు చూసింది, తినే దగ్గర అరిచింది.
సరే రాము రాథోడ్ ఏం చెప్పాడు నాగార్జున గారి ముందర ఏం చెప్పాడు?
ఆ, ఏం చెప్పినాడు? ఆయన మంచితనం అది.
అవును నేను కొంచెం మంచితనం కాదు, అవును సార్ నేను అప్పుడప్పుడు పుల్ల పెడతా ఉంటాను మధ్యలో, ఆమె మాట్లాడిన తప్పు లేదు, నేనే మధ్యలో దూరుతా ఉంటానని చెప్పాడు.
ఆ, ఒప్పుకున్నాడు. ఆ, ఉమ్. ఆయన మంచితనం కదన్న అది, అది చూసే ఫేస్ లో కనబడుతుందిగా.
మంచితనం కాదు, ఆయన ఒప్పుకున్నాడు. మరి నువ్వు ఏదేదో డిస్కషన్ లో పోతుంటే ఈయన వచ్చి బ్రో నువ్వు మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసి నీకు ఎట్లుంటది?
ఆ.
ఇంతసేపు 5 నిమిషాలు మాట్లాడి నువ్వు మళ్ళీ వచ్చి ఫస్ట్ నుంచి చెప్పు అంటే ఎట్లుంటుందో అట్లుంటది రాము రాథోడ్ కథ.
మళ్ళీ ఫుడ్ దగ్గర కూడా తనుజ పని రామురాతోడు చేస్తే, కానీ తనుజ వచ్చి తిట్టింది రామురాతోడిని తినేటప్పుడు.
కాదు.
అక్కడ 24 గంటల సేపు ఉంటది బ్రో, మనకు
కొత్త వాళ్ళు వచ్చారు కదా,
ఆ,
చూపించేది మహా అంటే ఆ 40 నిమిషాలు చూపిస్తారు.
అందులో ఇద్దరు బాడీ బిల్డర్లు ఉన్నారు కదా, అందులో కూడా గౌరవ్, ఇంకోటి
ఉమ్,
వాళ్ళు ఏం జరిగింది అక్కడ అనేది మనకు తెలియదు.
పేరు ఏం పేరు?
సో డీటెయిల్ గా పోవాలి అంటే లైవ్ మొత్తం 24 అవర్స్ కూర్చొని చూసినా కూడా మనకు అర్థం కాదు.
ఆ.
అందులో కూడా ట్రిమ్ చేసే చూపిస్తారు. మాకు చూపించిన దాంట్లో మేము రోజు చూసే దాంట్లో అక్కడ ఉన్న వాళ్ళలో ఎవరన్నా పనికొచ్చే వాళ్ళు ఉన్నారు టాప్ 5 లో అంటే వీళ్ళే. తనుజ టైటిల్ ఎత్తాలి, సుమన్ శెట్టి 25 లక్షలు తీసుకోవాలి, ఇమానుల్ ఏదో కష్టపడి కామెడీ చేశారు కదా పాప ఆయనకు 10 లక్షలు ఇచ్చేయండి, సరేనా? మిగతా అందరూ వేస్ట్. ఆ సంజన పాపం ఏదో గుడ్డు దొంగతనం అది ఇది చేస్తుంది కదా, వీళ్ళిద్దరూ అందరూ ఒక వీళ్ళు ముగ్గురు ఒక 5 లక్షలు 5 లక్షలు లేదంటే 1 లక్ష లక్షలు ఒక 3 లక్షలు పనిచేశారు అనుకోండి, ఆమె కూడా బిడ్డను వదిలేసి వచ్చింది కదా పాపం, సో ఆమెకు ఒక 3 లక్షలు పంచుకుంటే బాగుంటుంది.
అన్న భరణి గారు గేమ్ ఫస్ట్ గౌరవ్ ని ఇంకా నిఖిల్ ని ఆడమని అడిగారు, కానీ దివ్య నేను ఆడతా అని చెప్పి ముందుకు వచ్చి గెలిపించింది.
కిందికి
ఎలా చూడదు?
బాగుంది. ఫస్ట్ ఓడిపోయింది అనుకున్నాను. నిన్న గౌరవ్ విషయంలో దివ్య విషయంలో కూడా గౌరవ్ మీద అట్లా అరుస్తుంది ఏంది ఆమె? దివ్య నిఖిత ఏమన్నా సెలబ్రిటీ అనుకుంటుందా? కామన్ మ్యాన్ అమ్మా నువ్వు, నిన్ను ఇంత లా ఉన్నావు నువ్వు, నిన్ను భరించడమే కష్టం పాపం. అప్పటికి భరిస్తుందా బిగ్ బాస్? మాటలు మంచిగా ఉండాలి కదా. నేను ఇలా మాట్లాడుతున్నా అంటే అది నీ బిహేవియర్. తనుజ గురించి ఇట్లా మాట్లాడలేను కదా నేను. అక్కడ వాడు గౌరవ్ గారు తెలుగు రాక పాపం ఏదో ఇంగ్లీష్ లో మేనేజ్ చేసి మేనేజ్ చేసి ఏదో అడిగాడు నిన్ను, దానికే స్టూపిడ్ గో there అంటే ఎట్లా అమ్మా?
తప్పు కదా పాపం. ఆయన ఏదో ఆయన జెన్యున్ గానే ఉన్నాడు. అట్లా ఆడితే నువ్వే వెళ్ళిపోతావు. ఆ గుండంకులు అట్టే వెళ్ళిపోయాడు. ఆమె ఎవరు జానీ మాస్టర్, ఆమె కూడా అట్టే వెళ్ళిపోయింది. దమసీన కూడా శ్రేష్ఠి వర్మ వెళ్ళిపోయింది. అట్లా ఎక్కువ మాట్లాడిన వాళ్ళందరూ వెళ్ళిపోతారు. దయచేసి మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం ఏం సాధించాలనేది. దివ్యానికిత గారు మీకు ఇంకా టైం ఉంది, ఈ వారంలో వెళ్ళిపోతే వెళ్ళిపోతారేమో. గేమ్ మార్చుకొని ఆడండి. ఒకటే మాట, Bigg Boss 9 title winner Tanuja అంతే. ఇమానుయల్ సుమన్ శెట్టికి ఇచ్చినా పర్లేదు, ఇమానుయల్ మాత్రం ఇవ్వకండి దయచేసి. ఏదో కామెడీ చేసేసాడు కదా అని చెప్పేసి ఏడుస్తూనే ఉన్నారు పాపం. సుమన్ శెట్టి నిన్న 2.0 చూపించాడు, ఇంత పొట్టిగా ఉన్నా కూడా ఏం అరిచాడే ఆయన, బిగ్ బాస్ లోనే అరిచాడు.
అందరూ ఐఫోన్ లో పెట్టింది.
సో తనుజ టైటిల్ విన్నావాలన్నా రైతు బిడ్డకి ఇచ్చినట్టు ఈసారి మళ్ళీ ఇమానుయల్కి ఇచ్చేపోతారు. సో దయచేసి ఈసారి కన్నా జెన్యూన్ గా లాస్ట్ టైం శివాజీకి వస్తుంది అనుకున్నాను, బట్ రైతు బిడ్డ తీసుకెళ్ళిపోయాడు. అమర్దీప్కి ఇచ్చిన బాధను లాస్ట్ టైం ఒక మిస్టేక్ అయింది, ఈసారి తనుజాకి ఇచ్చి బిగ్ బాస్ జెన్యూన్ అని మీరు ప్రూవ్ చేసుకోండి.
ఓకే.